జై శ్రీరామ్. సకల గుణ పరిపూర్ణుడైనటువంటి ఓ పరమేశ్వర స్వరూపమా రామచంద్ర. వాల్మీకి ఒక మాట చెప్తాడు ఆయన రామాయణం రాసేటప్పుడు, సకల గుణ పరిపూర్ణుడైనటువంటి నేను అంటే మిమ్మల్ని రామ, రాముడు చెప్తాడు, సకల గుణ పరిపూర్ణుడైనటువంటి నిన్ను మానవుడు దేవుడుగా అరయుగాక. నిన్ను దేవుడుగా కొలుస్తారు నాయన. పది కొంపలు లేని పూరి గుడిసెలనైనా రామభజన మందిరం ఉండి అరయుగాక. పది ఇల్లు కూడా లేనటువంటి పూరి గుడిసెల్లో సరే రామాలయం లేని ఊరే ఉండకూడదు. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయులు ఉండాలి. అందుకే ప్రతి పల్లెల్లో, ప్రతి గ్రామాల్లో రామాలయం ఉండి తీరుతుంది. ఎట్టి వ్రాతయు శ్రీరామ అని రాయకుండుగాక. ఏమి రాసినా ఎవరు ప్రారంభంలో శ్రీరామ అని రాయకుండా ఏది చేస్తే అది పనికిరాదు, అది వ్యర్థమైపోతుంది ఆ కార్యం. అందుకే రామనామం అంత మధురం, రామనామం రమ్యమైనది. ఆంజనేయుడు ధరించినటువంటి రామనామం, సాక్షాత్తు ఈశ్వరుడి నోట పలికిన రామనామం. కనుక రాముని యొక్క గుణాలు మనకు ఉండాలని అందరూ కూడా మగవాళ్ళు అనుకోవాలి. సీతమ్మ లాంటి గుణాలు కూడా మెల్లిమెల్లిగా అలవర్చుకుంటే మంచిది. తర్వాత రాబోయేటటువంటి తరాల వారైనా భక్తి జ్ఞానం కలిగి ఉంటారు. అంటూ ఉంటే అక్కడికి ఒక ఇద్దరు దంపతులు వచ్చారు. అన్ని గ్రామ ప్రజలు కూర్చొని ఉన్నారు, ఇవన్నీ వింటున్నారు. ఒక ఇద్దరు దంపతులు ఒక పాపను తీసుకొని వచ్చారు. యుక్త వయసు అమ్మాయి. ముఖాన మాత్రం మీద భయం, ఆందోళన కనబడుతూ ఉంది. వాళ్ళు, అయ్యా మా బిడ్డ ఇప్పుడు ఒక ఇరవై రోజులుగా ఈ తీరులో ఉంది, సమయానికి అన్నం తినటం లేదు, ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉంటుంది, భయం భయం అనుకుంటూ ఉంటుంది. మేము ఎంతమంది జ్యోతిష్కులను పిలిపించాం, ఏదో చేయించాం, తాయెత్తులు కట్టించాం, అనేక కార్యక్రమాలు చేయించాం, కానీ ఈమె మారడం లేదు. మీ పేరు విన్నాం, ఈమెకు ఎందుకు ఇలాంటి సమస్య ఉందో మాకు చెప్పడం లేదు, చెప్పడానికి కూడా భయపడుతూ ఉంది అని తెలియజేశారు. సత్యనిష్ఠుడు శివుడు నామి, మీకేం భయం లేదు నాయన, మీరు ప్రశాంతంగా కూర్చోండి, ఆ బిడ్డని రమ్మనండి అని అన్నాడు. ఆమె వెళ్ళి నడుచుకుంటూ వచ్చింది. భయం భయంగానే వస్తుంది, ఎందుకో దూర దూరం వెళ్తుంది, మళ్ళీ భయపడతా ఉంది. భయం లేదు రామ్మ, ఏ భయం లేదు నీకు, నీలో ఏ జబ్బు లేదు, నీకు ఏ రోగము లేదు, నీ అన్నీ బాగున్నాయి, నీకు ఉండేది ఏదో నేను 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 పంపించేస్తాను రా అని చెప్పాను సత్యనిష్ఠుడు. వచ్చింది దగ్గరికి, కూర్చో అని చెప్పి కూర్చోబెట్టాడు కింద. కూర్చున్నాక నీ కళ్ళు పైకెత్తి చూడు అన్నాడు. కళ్ళు పైకెత్తి చూసింది ఆమె. సత్యనిష్ఠుడు కూడా ఆ కళ్ళలోకి చూశాడు. తర్వాత, అమ్మ మీ తల్లిదండ్రులకు కూడా నువ్వు చెప్పలేదంటే ఆ విషయం నేను చాలా భయపెట్టి ఉంటాను.
నీ చుట్టూ ఒక మగవాడు యువకుడు నిన్ను ప్రేమించు ప్రేమించని తిరుగుతున్నాడు, అవునా? అమ్మాయికి కొంచెం ఆశ్చర్యం వేసింది. ఎలా కనుక్కున్నాడు ఈ గురువు గారు అనేసి అనుకుంది. తలకాయ ఊపింది. అయితే నీవు అతను ఇష్టపడ్డం లేదు, అతని మీద నీకు ఇష్టం కూడా లేదు. నీ తల్లిదండ్రుల ప్రేమ ఉంది, నీ తల్లిదండ్రుల మీద విశ్వాసం ఉంది, నీ తల్లిదండ్రులు అంటే నీకు అమితమైన భక్తి కూడా ఉంది. కనుక నీవు కానీ నన్ను కానీ ప్రేమించకపోతే నిన్ను మీ కుటుంబాన్ని అంతా నాశనం చేస్తాను, నేను ఒప్పుకోను అని నిన్ను భయ భయపెట్టాడు. అయితే వాడు చేతిలో ఒక ఆయుధంలాగా పెట్టుకున్నాడు, అదొక మాంత్రిక శక్తి లాగా ఉంటుంది. అది అది దీనికి ఉండే శక్తి ఇది. నేను భయపెట్టాడు. ఈ శక్తి ఏం చేస్తుందో తెలుసా? నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది అని చెప్పాడు. ఈ విషయం నువ్వు చెప్తే మరణించేస్తావు అని చెప్పాను. అందుకు నువ్వు చెప్పడం లేదు. మీ తల్లిదండ్రులు కూడా మరణిస్తారని చెప్పాడు, అందుకు నువ్వు చెప్పడం లేదు. అంతేనా? అమ్మాయి కళ్ళు కొంచెం, అయ్యో మీరు ఎట్లా కనుక్కున్నారు, నాకేమైనా అవుతుందేమో, మా తల్లి అవుతుందేమో. ఇప్పుడే అవుతుంది నీకు, ఒక పది పదహైదు నిమిషాల్లో నీ ప్రాణం పోతుంది. పదహైదు నిమిషాల్లోకంతా నీ ప్రాణం పోతుంది. ఆ తర్వాత మీ తల్లిదండ్రుల ప్రాణం కూడా పోతుంది అన్నాడు గురువు. అందరూ ఆశ్చర్యపోయారు, భయపడిపోయారు. తల్లిదండ్రులతో ఇదేం రా ఈయన చెప్పాడు ఈయన, ఏమి ఈయనకి ఏమైనా చేదస్తామని మనం తీసుకొచ్చింది ఈయనేదో బాగు చేస్తాడు అనుకుంటే ఇలా మాట చెప్పాడు ఏంది అనుకున్నారు. కానీ ఆ అమ్మాయికి ఆ మాట వినగానే వెంటనే కళ్ళు తిరిగింది, కింద పడిపోయింది. పడిపోయాక అందరినీ మీరు ఏం కావద్దండి, తల్లిదండ్రుల్లో మీకు ఏం భయం లేదు, భయపడబాకండి, ఇది యోగశక్తి, నీకు ఏమి అవసరం లేదు, మీలో మీరు ప్రశాంతంగా కూర్చోండి, మీ బిడ్డ మీకు వస్తుంది తిరిగి అని చెప్పాను. పదహైదు నిమిషాలు అయింది. సరే, ఆయన ఏదో మామూలుగా మాటలు చెప్తున్నాడు గురువు. అయిన తర్వాత తేజస్విని రమ్మన్నాడు. ఆమె ముఖం మీద కొద్దిగా జలం చల్లాడు. చల్లుతానే మెల్లగా స్పృహలోకి వచ్చింది. కొద్దిగా నీరు తాగిచ్చాడు. తాగుతానే అమ్మాయి, నేను చనిపోలేదా మా అమ్మ, నాన్న చనిపోలేదా అన్నాడు. నువ్వు పదహైదు నిమిషాలు ఏడ చనిపోయినావు, నేనేం చెప్పాను, పదహైదు నిమిషాలు చనిపోతాను అన్నావు అన్నాను. జరిగిందా? జరగలేదు కదా. మరి వాడెవడు నెల రోజుల్లో చచ్చిపోతానంటే ఇంత ఎలా చనిపోతావు? మాటలకు ఎవరు చనిపోరు తల్లి. ప్రాణము ఉండడము ప్రాణం పోవడము పరమాత్ముని చేతిలో ఉంది. భయపెట్టే వాళ్ళు అనేక మంది ఉంటారు, భయం ద్వారా వశం చేసుకునే వాళ్ళు అనేక మంది ఉంటారు, మోహం ద్వారా మోహం చేసుకునే వాళ్ళు అనేక మంది ఉంటారు. వశం చేసుకునే వాళ్ళు ధనం ఆశ చూపెట్టి మోసం వ్యామోహాన్ని మన వైపు తిప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు. అనేక విధాలుగా మభ్య పెట్టే వాళ్ళు ఉంటారు.
నీవు సున్నితమైన మనస్సు నీది కనుక ఆ మాటలకు నువ్వు లోపల భయాన్ని పెంచుకున్నావు. దానివల్ల నీకు రాత్రి నిద్ర రావడం లేదు, ఆకలి వేయటం లేదు, అమ్మా నాన్న చెప్తే వాళ్ళు చనిపోతారేమో అని భయం. వాడు ఆ మాటల ప్రభావం నేను బాగా పనిచేసింది. ఎందుకంటే వాడేదో మహాశక్తివంతుడు నువ్వు అనుకుంటున్నావు. వాడు ఒక పరికర మాటలు నమ్మొద్దు. నువ్వు చనిపోతావు, నీకేదో రోగం వచ్చేస్తుంది, నువ్వు అట్టపోతావు ఇట్టపోతావు అని ఎవరైనా అంటూ ఉంటే అవి మనల్ని ఏమి చెయ్యవు. ఎవరైతే మరి అంటున్నారో వాళ్ళకి వాళ్ళు తిరిగి వెళ్ళిపోతుంది. అయితే నువ్వు దాన్ని స్వీకరించకూడదు. నిన్ను ఎవరైనా చెడు మాటలు అంటుంటే వినకుండాట్లు వినకుండా ఉండు, లేదా ఈ చెవులో విని చెవులో విని. అప్పుడేమవుతుంది, ఆ మాటలు వ్యతిరేక ధోరణిలో వెళ్ళిపోతుంది. చర్యకు ప్రతిచర్య, చర్యకు ప్రతిచర్య, ఈ సృష్టి అంతా జరిగేది ఇది. ఉదాహరణకు అత్తిపత్తి మొక్కలని చూస్తుంటాం మనం. అవి నేల మీద పరుచుకొని ఉంటాయి, సన్నని ఆకులు కలిగి ఉంటుంది. వాటిని తాకితే మర్చుకుంటుంది. కొన్ని వృక్షాలు ఉంటాయి, సూర్యోదయంతో వికసిస్తాయి, సూర్యాస్తంతో అన్నీ మర్చుకుపోతాయి. అంటే చర్యకు ప్రతిచర్య సృష్టి ఇది. కనుక వారు చెప్పిన మాటలు నీ మీద పనిచేస్తే నీకు నిజంగానే జబ్బు వస్తుంది. ఆ తర్వాత నిజంగానే నువ్వు ఇదైపోతావు. ఇప్పుడు మీ తల్లిదండ్రులు తీసుకొచ్చి నీకు మేలు జరిగింది. నేను చనిపోతే నన్ను చెప్పాను, నేను ఏదో వేషం వేసుకున్నాను, బొట్లు పెట్టుకుని అన్నీ పెట్టుకున్నాను. నువ్వు చనిపోయావా? లేదు కదా. మీ అమ్మ నాన్న వీళ్ళతో బాగుండరు. చంపడం చనిపోవడం మన చేతుల్లో లేదు తల్లి, భగవంతుడి చేతుల్లో. అయితే ఇలా రెచ్చగొట్టే వాళ్ళు, ఇలా మిమ్మల్ని మాయ మాటలతో మాయ చేసేవాళ్ళు, వాళ్ళ మాటలు స్వీకరించొద్దండి. చెవుల దగ్గరికి కూడా రానివ్వండి. వాడు చెవుల జోరీలాగా చెప్పుకుంటూ రాని, దానికి స్పందించొద్దు. స్పందించాలనుకుంటే వెంటనే రక్షక భటులు ఉన్నారు చెప్తాను అని ఒక మాటను వాడు భయపడి పారిపోతారు. ఇలా చుట్టుపక్కల మనుషులు పోతుంటారు, అన్నా రండి వీడు ఈ మధ్య వేధిస్తున్నాడంటే వాళ్ళే వచ్చి వాడు దేహశుద్ధి చేస్తారు. ఆడపిల్లలు అనేక మంది భయపడి ఇలాంటివి దాచిపెట్టుకొని తిరుగుతూ ఉంటారు. దీనివల్ల వారికి నష్టం. ఎప్పుడైతే ఇలాంటి వాళ్ళు ఉన్నారని తెలిసిందో, తెలియని వాళ్ళు వచ్చి నన్ను ప్రేమించారు, నేను నాకు నేను లేకపోతే నేను బతకలేను, లేకపోతే నేను ఇద్దరు ఇది చేసుకుంటాం అది చేసుకుంటాం ఇది చంపే ఇలా అంటుంటారు. వెంటనే పరిష్కారం ఆలోచించాలి, ధైర్యాన్ని ఎదుర్కోవాలి సమస్యని. సమస్యను ఎదుర్కోవాలి కానీ సమస్యకు భయపడితే భయం పట్టుకుంటుంది. భయం మనల్ని బలహీనుల్ని చేస్తుంది. భయం మన మానసిక శక్తిని తగ్గించేస్తుంది. మన జ్ఞానాన్ని పూర్తిగా నశింపజేస్తుంది. బుద్ధి పనిచేయదు. దానివల్ల శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా బలహీనమవుతాయి. అందుకే నీకు ఆకలి వేయటం లేదు. ఇక మీద నీకే భయం లేదు. ఇదిగో ఈ విభూది ఇస్తాను, ఈ చిన్న దీన్ని ఇక్కడ నీ ముఖానికి రాసుకో, పడుకునేటప్పుడు పెట్టుకో. వారం రోజుల లోపల నిన్ను ఎవరైతే భయపెట్టాడో వాడి దగ్గరికి కూడా రాడు. ఇంకా భయపడడు, కనబడినాడంటే కూడా పారిపోతాడు నేను చూసి.
అని చెప్పాడు. సరే, అమ్మ వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నమస్కరించి ఆ విభూతి తీసుకొని ఆమె నుదుటి పెట్టాడు సత్యనిష్ఠుడు. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తేజస్విని అడిగాడు, గురువుగారు ఈ విభూతికి అంత మహిమ ఉందా? తల్లి, విభూతికి నామానికి మహిమ లేవు. అవన్నీ భగవంతుడిని మనం పెట్టుకున్నప్పుడు మనకు మహిమలు వస్తాయి. పెట్టిన వాళ్ళు ఎలా పెడతారో అది మహిమ కలిగింది. అంటే మహిమ నువ్వు అనుకుంటే అది మహిమ కాదు, ఏదో పోయేదో బూడిద అనుకుంటే అది బూడిదే. భగవంతుడు ఉన్నాడు అనుకుంటే ఉన్నాడు, లేదు అంటే లేదనే వాళ్ళకి లేదు. లేదని కూడా ఏం చెప్తాడు, భగవంతుడి పేరు చెప్తాడు. ఎవరు లేరని చెప్పడం లే, భగవంతుడు లేడంట. కాబట్టి విశ్వాసము నమ్మకమే మనల్ని కాపాడుతుంది. మన ఆత్మవిశ్వాసము, మనోనిగ్రహము, మనోస్థైర్యము, మానసిక శక్తులన్నీ పెరగాలి అంటే గురువు మాటలు గురి ఉండాలి, భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. దైవానికి సంబంధించిన మాటలు చెప్తున్నప్పుడు మాత్రమే మనం నమ్మాలి. వ్యతిరేక దిశ చెప్తున్న వాళ్ళ మాటలు నమ్మకూడదు. వాడు ధనం దోచుకోవడానికి లేదా ఇట్లా చేసేయడానికి చేయడానికి అనేక మంది చెప్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనం ఆలోచించాలి. ఆలోచన జ్ఞానం పెంచుకోవాలి. పెంచుకొని వాళ్ళు ఎవరు మంచి వాళ్ళు, ఎవరు మోసగాళ్ళు అర్థమైపోతుంది. కనుక ముఖ్యంగా ఎవరైతే ఇలా మానసిక సమస్యలతో బాధపడతారో, స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, ఎవరిలోనే ఈ సమస్యలు వస్తాయి. ఎవరం దాటినాక మళ్ళీ ఏం కనపడవు, అవన్నీ లోకం అర్థమైపోతుంది, లోకరీతి అర్థమైపోతుంది ఆనంద సత్యనిష్ఠుడు. వెంటనే శ్రావణ విభూతి పైకి లేచాడు. గురువు గారు లోకరీతి అంటే ఏమి నాయన, కాసేంత విశ్రాంతి తీసుకుని తర్వాత చెప్తాను అని సత్యనిష్ఠుడు తెలియజేసి, నమో నారాయణాయ నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు.